చరిత్రఘనం అమ్మాపురం సంస్థానం సంస్థానం యొక్క కట్టడాలు అపూర్వం అద్భుతం. అమ్మాపురం గ్రామంలో ముక్కెర వంశానికి చెందిన కట్టడాలు అద్భుతం అపూర్వం. అలాగే కురుమూర్తి క్షేత్రాన్ని అభివృద్ధిలోకి తెచ్చిన ముక్కెర వంశం రాజులు 16వ శతాబ్దంలో రాణి భాగ్యలక్ష్మీదేవి హయాంలో వెలుగొందిన అమ్మాపురం వారి వారసత్వం శ్రీరామ్ భూపాల్ 200 ఏళ్ల నాటి రాజభవనం కోనేరు కట్టడాలు సజీవ సాక్ష్యాలు. ఆనాటి కట్టడాలను పరిరక్షిస్తూనే వారి వారసత్వం శ్రీరామ్ భూపాల్ ఆయన మాట్లాడుతూ మా ముక్కర వంశానికి చెందిన ఈ కట్టడాలను కాపాడుతూ వస్తున్నానని, అలాగే పక్కనే ఉన్న మా ఇంటి దైవం కురుమూర్తి స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా మా వంశీకులపై ఉంటుందని తెలియజేశారు.
ప్రసిద్ధిగాంచిన పేదల తిరుపతిగా అందరూ బాగా కొలిచే కురుమూర్తి స్వామి దేవస్థానం మహోత్సవాలు, బ్రహ్మోత్సవాలు మరి 10 రోజుల్లో ప్రారంభమవుతున్నాయి. ఈ యొక్క అమ్మపురంలో ఉన్న సంస్థానం భాగ్యలక్ష్మి ముఖ్య వంశానికి చెందిన భాగ్యలక్ష్మి గారు ఈ యొక్క కట్టడాలను కట్టించారు. అలాగే 26 తారీఖు రోజు అలంకరణ మహోత్సవం సందర్భంగా ఈ సింహద్వారం ద్వారా ఆభరణాలు లోపలికి వెళుతాయి. అలాగే ముఖ్య వంశానికి చెందిన భాగ్యలక్ష్మి వాళ్ళ కుమారులుగా ఇటు ఇలా ఈ చుట్టుపక్కల పరిపాలించినట్టు చరిత్రలు చెప్తున్నాయి. ఈ యొక్క కట్టడాలను మనము పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ఆనాటి ముఖ్య వంశానికి చెందిన భాగ్యలక్ష్మి గారు ఈ కోనేరు నిర్మించారు. ఈ కోనేరులో దాదాపుగా ఇటువంటి సమయంలోనే నీళ్లు పుష్కలంగా ఉంటాయి. ఈ నీళ్లు సేవించడం వల్ల అనారోగ్యం ఉన్నా కూడా కుదుట పడుతుందని పూర్వీకులు చెప్తారు. ఈ కోనేరు నీరు మాత్రం తీయగా ఉంటుందని ఇక్కడ వారి నమ్మకం.
మనం పోలేం, పెద్దగా ఉంది.